హాయ్ అండి, ఈరోజు మన కొత్త గార్డెన్లో నేనైతే కొన్ని మొక్కలు, కొన్ని విత్తనాలు నాటుకోవాలనుకుంటున్నాను. మనకైతే కొత్త గార్డెన్ అయితే ఎట్టికేలకైతే రెడీ అయిపోయిందండి. చూడండి, మడులు అయితే మంచిగా రెడీ చేసుకున్నాము.
చూడండి, మడులు కట్టేసరికి 1 మంత్ టైం పట్టిందండి. మొత్తం గార్డెన్ రెడీ అయ్యే వరకు 1 మంత్ టైం అయితే పట్టింది. నేనైతే ఇట్లా మడులు అయితే కట్టించుకున్నానండి. మడులు కట్టించకపోతే నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది, మళ్ళీ మనం వాటరు పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఒక పైప్ వేసి మనం వదిలేస్తే మొత్తం ఆ మడి మొత్తం వాటర్ అయితే మంచిగా మొక్కలకైతే ఎంత అందాలనో అంత అందుతాయి అనమాట. మనం పైనుంచి వాటర్ పోస్తే మొక్కల మీద పడి కొన్ని మొక్కలు సెన్సిటివ్గా ఉన్న మొక్కలు అయితే అడ్డం ఇట్లా పడిపోతాయి కదండి. అట్లా పడిపోకుండా ఉండాలంటే ఇట్లా మడులు కట్టుకొని మనం సైడ్కు ఒక పైపు పెట్టి వదిలేస్తే వాటర్ అవే మంచిగా మొక్కలు అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి ఇట్లా బాగుంటుందని చెప్పేసి ఇట్లయితే నేను మడులు అయితే కట్టించుకున్నానండి. ఇంకొకటి, కొన్ని మొక్కలు ఎక్కువ వాటర్ తీసుకునేటివి ఉంటాయి, ఇంకా కొన్ని మొక్కలు తక్కువ వాటర్ తీసుకునేటివి ఉంటాయి. అలా మొక్కలను బట్టి మనం వాటర్ ఏ మొక్కకు ఎంత కావాలో మనం చూసి ఇస్తాం కదా. అట్లా మనం నీళ్లు తక్కువ తీసుకునే మొక్కలు ఒక మడిలో, నీళ్లు ఎక్కువ తీసుకున్న మొక్కలు ఒక మడిలో, అలా సపరేట్ సపరేట్ మనకు ఏ మొక్క ఎక్కువ వాటర్ తీసుకుంటుంది, ఏ మొక్క తక్కువ వాటర్ తీసుకుంటుంది అని మనకు తెలుసు కదండి. అట్లా ఎక్కువ తీసుకునే ఒక మడిలో, తక్కువ తీసుకునే ఒక మడిలో పెట్టి దేనికి వాటర్ ఎంత ఇవ్వాలో అంత ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో ఇట్లా నేనైతే మడులు కట్టించుకున్నా. అందుకని ఇవి లైఫ్ లాంగ్ మంచిగా ఉంటాయి, నడవడానికి బాగుంటుంది అని చెప్పేసి అయితే మడులు అయితే కట్టించుకున్నానండి. మడులు కట్టించుకున్న తర్వాత నేనైతే మంచిగా కలర్ఫుల్గా కనిపించాలి, అందంగా కనిపించాలని చెప్పేసి అయితే వైట్ పెయింట్ అయితే వేయించిన. ఎందుకంటే గోడకు కూడా వైట్ది, చుట్టూ ప్రహరీ గోడకు కూడా వైట్ కలరే, వైట్ పెయింటే వేయించాను కాబట్టి మడులకు కూడా అదే వేయిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అయితే ఇట్లా పెయింట్ అయితే వేయించానండి. మనకు గ్రీన్ మొక్కల మధ్యలో వైట్ కలర్ చాలా అందంగా ఉంటుందనే ఉద్దేశంతో అయితే నేను వైట్ కలర్ అయితే ఎంచుకున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మన గార్డెను. వైట్ మడుల మధ్యలో గ్రీన్ మొక్కలు చాలా అందంగా కనిపిస్తాయనే ఉద్దేశంతో అయితే ఈ వైట్ అయితే వేయించుకున్నాను. ఒకవేళ మనము మట్టి కాళ్ళతో ఆ అరుగు పైన తొక్కినా కూడా మట్టి అంటినా కూడా వాటర్ పడితే వెళ్ళిపోతుందండి. ఎందుకంటే నేను సిమెంటు, మెత్తటి సిమెంటుతో పైన కళాయి లెక్క పోయించాను అనమాట అరుగుల పైన, అంటే మడుల పైన. అంటే బండ లెక్క నున్నగా అయిపోయింది. మనం వాటర్ పోయంగానే వెళ్ళిపోతుందండి, ప్రాబ్లం ఏమైతలేదు. అందు గురించి అయితే ఈ పెయింట్ వేయించాను నేను. చూడండి మన మడులైతే ఎంత బాగా కనిపిస్తున్నాయో, ఎంత అందంగా ఆహ్లాదకరంగా కనిపిస్తున్నాయో చూడండి. ఇంకా మొక్కలు పెడితే ఇంకెంత బాగుంటాయో చూడండి. మన గార్డెను, మన కొత్త గార్డెను టోటల్గా ఇలా ఉంటుందండి. మనం పైనుంచి చూస్తే ఇలా ఉంటుందన్నమాట. ప్లాట్ మొత్తము, గార్డెన్ మొత్తం అయితే ఇలా రెడీ అయింది చూడండి. క్లియర్గా కనిపిస్తుంది పైనుంచి అయితే చూస్తే, అంటే మా బిల్డింగ్ పైనుంచి చూస్తే ఇట్లా కనిపిస్తుంది చూడండి టోటల్గా.
ఇలా అయితే మొత్తానికైతే రెడీ చేసుకున్నానండి. ఈరోజు మంచి రోజు అనే ఉద్దేశంతో ఈరోజు అయితే విత్తనాలు నాటుకుందాము, నారు నాటుకుందామని నేను నర్సరీ నుంచి అయితే నారు అయితే తెచ్చుకున్నాను. ఈరోజు సోమవారం అండి. సోమవారం రోజు అయితే ఈ వీడియో తీస్తున్నా. 24 తారీఖు సోమవారము, మంచి రోజు అనమాట. మంచి రోజు ముహూర్తం పెడదాము, విత్తనాలు అయితే నాటుదాము, నారు నాటుదాం అనే ఉద్దేశంతో ఈరోజు మంచి రోజు అని నేనైతే నాటుకుంటున్నానండి. అది మీకు చూయిద్దామనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో తీస్తున్నా.
ఈరోజు కొన్ని సీడ్స్ నాటుకుందాం, మళ్ళీ కొన్ని నార్లు కూడా నాటుకుందామండి. చూడండి, ఇక్కడ నారు అయితే చాలా తెచ్చుకున్నా. ఇగో ఇక్కడ ఇది బంతినారు తెచ్చుకున్నా. ఇక్కడ చూడండి టమాటా, ఇది తీగ టమాటానండి. తీగ టమాటా ఉంది, మళ్ళీ చెట్టు టమాటా ఉంది. ఇక్కడ బంతి, ఇక్కడ టమాటా,
ఇక్కడ వంకాయ మొక్కలండి.
ఇదొక రకం వంకాయ, మళ్ళీ ఇదొక రకం వంకాయ. వంకాయలు అయితే చాలా రకాలు తెచ్చుకున్నా. చూడండి, ఇది పచ్చిమిర్చి అన్నమాట. పచ్చిమిర్చి అయితే ఒక 30 మొక్కల వరకు అయితే తెచ్చుకున్నానండి. ఎందుకంటే మడులు పెద్దగా ఉన్నాయి కదా. మళ్ళీ ఇదేమో బజ్జి మిర్చి అన్నమాట. ఇదేమో తీగ టమాటా. తీగ టమాటా అంటే ఇట్లా మనము పైకి తీగలేక పాకించే టమాటా. ఎండాకాలంలో వాళ్ళు చెప్పిర్రు నర్సరీ వాళ్ళు, తీగ టమాటానే మంచిగా వస్తుంది, చెట్టు టమాటా అయితే ఎవరు తీసుకోవట్లేదు అంటే ఇక తీగ టమాటా అయితే తీసుకున్నా. ఇది ఒక్కటి కొంచెం ఇక్కడ ఉంది కదండి, ఇది ఉంది కదా, ఇది మాత్రం కొంచెం ఇది కొంచెం తీగ లెక్క ఉంటదంట, కొంచెం చెట్టు లెక్క కూడా ఉంటదంట, రెండుటి లెక్క పనికొస్తుంది అని చెప్పేసి కొంచెం మేము అడిగినాము, కొంచెం చెట్టు టమాటా కూడా ఉంటే బాగుంటది కదా, మొత్తం తీగ ఉంటే బాగుండదు అంటే ఇది కొంచెం రెండు విధాలుగా ఉంటది, కొంచెం తీగ లెక్క వస్తుంది, కొంచెం చెట్టు లెక్క వస్తుంది అని చెప్పేసి ఇది ఇచ్చిరండి. ఇక మిగతా అన్ని వంకాయలు, ఇవి నల్ల వంకాయలు, ఒకటేమో పర్పుల్ కలర్ సార్కల వంకాయ రౌండ్ది, ఇదేమో లాంగ్ వంకాయ, నేను ఇప్పుడు మిద్దె మీద తెంపుకుంటున్నా కదా అట్లాంటి వంకాయ. ఇదేమో గ్రీన్ వంకాయ అన్నమాట. ఇది గ్రీన్ రౌండ్ వంకాయ. ఇవైతే ఉన్నాయండి, ఉన్న కాడికైతే తెచ్చుకున్నా. కాలీఫ్లవర్ క్యాబేజీ అయితే వాళ్ళ దగ్గర లేదు, మళ్ళీ క్యాప్సికమ్ కూడా లేదు. మళ్ళీ ఇక్కడ పపాయ మొక్కలు చూడండి, ఇక్కడ 4 రకాల పపాయ మొక్కలు అయితే తెచ్చుకున్నా, 4 మొక్కలు తెచ్చుకున్నానండి.
మొక్కలు అయితే చాలా లేతగా ఉన్నాయండి, చాలా సెన్సిటివ్గా ఉన్నాయి, జాగ్రత్తగా తెచ్చుకున్నా.
చూడండి, పపాయ మొక్కలు అయితే 4 తెచ్చుకున్నా.
ఇది రెండోదండి, కొంచెం పైన తెచ్చేటప్పుడు డ్యామేజ్ అయింది, పర్లేదు, అది భూమిలో పెడితే మంచిగా అవుతుంది.
ఇదొక్కటి చూడండి, ఇవి వెంబడే నాటుకోవాలి, లేకపోతే ఇరిగిపోయేటట్టున్నాయి. 4 అయితే తెచ్చుకున్నా.
చూడండి, ఈ పపాయ సంచిలో పెట్టుకొస్తే ఇది ఇరిగిపోయింది. పర్లేదండి, నాటుకుంటది. ఇక చూడండి, మునగ మొక్కలు కూడా తెచ్చుకున్నా. మునగ మొక్కలు అయితే మరీ లేతగా ఉన్నాయి. ఇవి కొంచెం వాటర్ పోసి నిదానంగా నాటుకోవాలి. ఇవి కూడా 4 తెచ్చుకున్నా అనమాట. ఇదొకటి, ఇదొకటి. చూడండి, ఇది మరీ సెన్సిటివ్ ఉన్నాయి మొక్కలు అయితే, చాలా జాగ్రత్తగా నాటుకోవాలి. ఫస్ట్ ఇవే నాటుకోవాలండి, ఎందుకంటే వాడిపోయినట్టు అయిపోతున్నాయి. చూడండి, ఇది పెన్సిల్ దొండనని ఇచ్చారు నాకు. పెన్సిల్ దొండ నా దగ్గర లోకల్ దొండ ఉంది కదా, నాటు రకం దొండ ఉంది. పెన్సిల్ దొండ వాళ్ళ దగ్గర ఉందని తీసుకొచ్చిన, నా దగ్గర పెన్సిల్ దొండ లేదు కదా. చూడండి ఎంత బాగుందో, ఇట్లా స్టెమ్ అయితే మంచిగా లావు ఉంది. ఇవన్నీ నాటుకున్న తర్వాత సీడ్స్ కూడా మొత్తం నాటేసుకుందాం పదండి. చూడండి, పపాయ మొక్క అయితే ఇక్కడ నాటుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ నీడకు ముందు ఒకసారి ఇక్కడ పపాయ మొక్క పెట్టినుంటిమండి, మంచిగా అయింది. అంటే ప్లాట్ ఉన్నప్పుడు ఒక పపాయ మొక్క ఉండే, మేము అది కొట్టేసినాము. ఎందుకంటే ఈ ప్లాట్ అంతా క్లీన్ చేయాలని చెప్పేసి కొట్టేసినాము. మంచిగా కాయలైన ఉండే. అయితే ఇప్పుడు మళ్ళీ అదే ప్లేస్ లో నేనైతే పపాయ మొక్క అయితే నాటుకుంటున్నా. మంచిగా 4 మొక్కలు అయితే తెచ్చుకున్నానండి. మంచిగా నాటుకుందాం అన్ని.
ఇక్కడ లేతగా ఉన్నాయి కదా పపాయ మొక్కలు, ఇవి ఇట్లా వంగిపోతున్నాయండి. నేను తర్వాత ఒక స్టిక్ సపోర్ట్గా కట్టుకుంటాను, అప్పుడు మంచిగా స్ట్రేట్గా ఉంటాయి అన్నమాట.
చూడండి, ఇక్కడ చివర్ల బంతి అయితే నాటుకుంటున్నా. ఇవి బంతి నర్సరీ నుంచి తెచ్చుకున్నానండి. బంతి అయితే చాలా బాగుంటది. ఒకసారి మన వీడియోలో చూసినాం కదా బంతి ఎంత ఒకసారి నాటుకుంటే ఎంతగానో పువ్వులు వచ్చినాయో. ఇప్పుడు అవే బంతి అండి. ఇప్పుడు నాటేసుకుందాం.
బంతి మొక్కలు అయితే ఫస్ట్ నాటుకుంటున్నానండి. ఇట్లా మన మడుల పక్కన చివరన అంచులకు ఇవి నాటుకుంటే పెద్దగా అయిన తర్వాత ఫ్లవర్స్ వచ్చిన తర్వాత మంచిగా అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తాయన్న ఉద్దేశంతో అయితే ఫస్ట్ అయితే చుట్టూ బంతి నార అయితే నాటుకుంటున్నా. తర్వాత మిడిల్లో మన కూరగాయ నారైతే నాటుకుందామండి. ఇప్పుడు తెచ్చుకున్న కూరగాయ మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ మడుల్లో ఏ ఏ మడుల్లో ఏ రకం నాటుకోవాలనో ఆలోచించి అయితే ఇప్పుడైతే నాటేసుకుంటా. ఇట్లా నారు నాటిన వెంబడే మా ఆయన అయితే నీళ్ళు పోస్తుండండి. ఎందుకంటే అవి ఆరిపోతాయి, మనము మొత్తం అన్నీ నాటే వరకు అయితే అవి ఉండవు. మొక్కలు నాటిన వెంబడే వాటర్ అయితే పోస్తుండు. అట్లా అన్ని మొక్కలకు ఇట్లా నాటుకుంటూ వాటర్ పోసుకుంటూ వెళ్ళినామండి. మొత్తానికైతే నారైతే ఈరోజు మొత్తం కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో అయితే పొద్దున్నే నారు తెచ్చుకొని ఇట్లయితే నాటుకుంటున్నా. చుట్టూ బంతి నార అయిన తర్వాత మధ్యలో మన మిగతా కూరగాయల నార అయితే నాటుకుందాము. ఇక్కడ ఎండ ఎక్కువ లేదండి, నీడనే మంచిగా ఉంది. అంటే బిల్డింగ్ నీడ అయితే మనకు ఇక్కడ మడల మీద మంచిగా ఉంటుంది, ఎండ కొట్టదు. ప్రశాంతంగా నిదానంగా అయితే నేనైతే నారైతే నాటుకుంటున్నా.
చూడండి, ప్రతి ఒక్క మొక్కకు ఇలా వెంబడే వాటర్ అయితే పోసుకుంటున్నాము. ఇట్లా పోసుకుంటేనే మంచిగా ఆరోగ్యంగా ఉంటాయి. మనము కొంచెం ఒక అర్ధ గంట లేట్ అయిందనుకోండి, ఇట్లా మొత్తము అడ్డం పడిపోతున్నాయి, మళ్ళీ మొక్కలు చనిపోతాయనే ఉద్దేశంతో నేను నాటుతున్నా. మా ఆయన అయితే వాటర్ పోస్తుండు. ఇక్కడ మనము పాదులకి అంటే ఇప్పుడు తీగజాతి టమాటా కదండి, పాదులు లెక్క పైకి వెళ్ళిపోతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ చివరన స్తంభాలు ఫిట్ చేపించుకున్నాం కదండి, స్తంభాలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ సైడ్ అయితే నేను తీగ జాతికి సంబంధించిన మొక్కలన్నీ పెట్టాలనుకుంటున్నా. ఇప్పుడు తీగ టమాటా కదా, తీగ టమాటా అయితే అక్కడైతేనే బాగుంటుందనే ఉద్దేశంతో అక్కడ నాటుకున్నా. ఇక్కడ అన్నీ వంకాయ మొక్కలండి. నాకైతే మళ్ళీ మా చెల్లి కూడా హెల్ప్ చేస్తుంది, మా తోటి కోడలండి. మేము ఇప్పుడైతే ముగ్గురం కలిసి పెట్టుకుంటున్నాము. మళ్ళీ బ్యూటీ పార్లర్ ఉందన్నా కదండి, జావేద్ హబీబ్ బ్యూటీ పార్లర్ ఉంది కదా మాకు. మొన్న నేను ఫస్ట్ బిల్డింగ్ చూపించిన కదా, అందులో ఈ అమ్మాయిలు అయితే బ్యూటిషియన్ చేస్తారండి. వాళ్ళు కూడా వచ్చి ఆంటీ మేము హెల్ప్ చేస్తాము అని చెప్పేసి నాకు హెల్ప్ చేస్తుర్రండి. చాలా మంచి పిల్లలు. అలాగే మా చెల్లెలు ముగ్గురు కలిసి అయితే నాకు మస్తు హెల్ప్ చేసిండ్రు. 5 మంది, మొత్తం 5 మంది అయితే గార్డెన్లో అయితే మొక్కలన్నీ అయితే నాటుకున్నామండి. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తారు, మా చెల్లి హాయ్ చెప్తలేదు. కొంచెం తనకి కెమెరా ముందు మాట్లాడడం అంటే కొంచెము గిల్టీగా ఫీల్ అవుతుంది, అందు గురించి హాయ్ చెప్పట్లేదండి. ఆ అమ్మాయిలేమో ఏం కాదంటే హాయ్ చెప్పండి అని ఆ అమ్మాయిలు అంటారు అనమాట. అట్లా చూడండి, మొత్తానికైతే మేమైతే పచ్చిమిర్చి అనమాట, పచ్చిమిర్చి నారైతే ఈ మడిలో అయితే వేసుకున్నాము. ఈ మడిలో పచ్చిమిర్చి, ఇంకో మడిలో వంకాయ, ఇంకొక మడిలో టమాటా, ఆ చుట్టూ తీగజాతి మొక్కల సైడ్ ఏమో తీగ టమాటా, ఇట్లా 3 రకాల వంకాయలు అన్నీ వేసేసుకున్నామండి. చూడండి, ఒక్కొక్క మొక్క దగ్గర అయితే వాటర్ అయితే ప్రతి ఒక్క మొక్కకైతే పోసుకున్నాము. చూడండి, మొత్తానికైతే నారు వేసుకునేదైతే మొత్తం కంప్లీట్ చేసేసినాము. ఇప్పుడైతే మిగతా సైడ్ అయితే మనమైతే కొన్ని విత్తనాలు అయితే వేసుకుందామండి. కొన్ని బెండ విత్తనాలు అయితే ఇప్పుడు ప్రస్తుతం వేసుకుంటున్నా, కొంచెం మళ్ళీ తర్వాత మిగతా వేసుకుందామని ఇప్పుడైతే బెండ విత్తనాలు అయితే వేసుకుంటున్నానండి. ఇంట్లో అయితే వేసుకుంటున్నా. మళ్ళీ ఎప్పుడు అంటే ఇప్పుడు తొందరనే జర్మినేషన్ వస్తుంది, ఎండాకాలం కదా, తొందరనే మొలుస్తాయండి. ఒక్కొక్క దగ్గర 2, ఒక్కొక్క దగ్గర 1 ఇట్లా వేసుకుంటూ పోతున్నా. భూమి కదా, మంచిగానే మొలుస్తాయి, పంట కూడా మంచిగానే వస్తుంది అనే ఉద్దేశంతో కొన్ని అటు 1 2 ఎక్కువ పడ్డా కూడా అలాగే వేసుకుంటూ పోతున్నానండి.
పాంచ్ గింజ బస్. అమ్మ వీడియోకి వెళ్ళి
కొన్ని తీగజాతి మొక్కలు కూడా పెట్టాలనుకుంటున్నా.
ఆమె ఇంకోటి ఉందా అంటే బెండకాయది నా దగ్గర ఉన్నాయి.
బీర, కాకర, పిచ్చుక పొట్ల కూడా తెచ్చుకున్నా.
చేతిలో ఉంది.
పిచ్చుక పొట్ల ఉంది, బీర ఉంది, కాకర ఉంది.
ప్యాకెట్ ఇంకోటి ఉంది. తీద్దామా? ఇదంతా మట్టి గిట్లుంది ఎట్లా?
ఇంకా తీగజాతి మొక్కల్లో అన్ని రకాల తీగజాతి మొక్కలు అయితే పెట్టాలనుకున్నా. ఈ అబ్బాయి కూడా బ్యూటిషియన్ చేస్తాడండి, బ్యూటీ పార్లర్లో బ్యూటిషియన్ చేస్తాడు. ఈ అబ్బాయి కూడా మంచిగా ఇట్లా కాలువ లెక్క తీస్తుండు. అందులో సీడ్స్ అంటే భూమి కొంచెం గట్టిగా ఉంది, లూజ్ చేస్తుంటే నేను చేస్తా ఆంటీ అని చెప్పి మట్టిని అయితే కదిలిస్తుండు. మనము కొంచెం లెవెల్ చేసి అందులో బెండ విత్తనాలు అయితే నేను వేసుకుంటున్నాను అనమాట. చాలా మంది అంటే పిల్లలు మంచిగా హెల్ప్ చేసిరండి. నాకు కొంచెం నేల మీద చేయడానికి ఇబ్బంది అయింది. మిద్దె తోటలో అయితే మనం స్టాండ్స్ ఉంటే స్టాండ్స్ పైన చేస్తాము, నేల మీద అయితే కొంచెం నాకు కూర్చోవడానికి కొంచెం ఇబ్బంది అనిపించింది. ఆ అమ్మాయిలు, ఆ అబ్బాయి, మా చెల్లె వీళ్ళందరూ హెల్ప్ చేసినందుకు తొందరగా అయిపోయిందండి. నారు వేసుకోవడము, విత్తనాలు వేసుకోవడం అయితే ఈజీగా అయితే అయిపోయింది. మంచిగా ఆ రోజైతే హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ పిల్లలు మంచిగా సంతోషంగా చేసిర్రు చూడండి పని. మొత్తానికైతే విత్తనాలు అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. మట్టి కాలువ లెక్క ఎక్కువ తీపిచ్చిన లూజ్ కావడానికి, తీపిచ్చిన తర్వాత మళ్ళీ మట్టి లెవెల్ అనుకుంటూ అందులో కొంచెం చిన్నగా హోల్ చేసుకొని అందులో విత్తనం వేసానండి. అంత లోపలికి విత్తనం వేస్తే మళ్ళీ మొలవదనే ఉద్దేశంతో మళ్ళీ మట్టి కప్పిపిచ్చి మళ్ళీ విత్తనం అయితే విత్తనానికి ఎంత సైజు లోతు తీయాలో అంత లోతు తీసి అయితే విత్తనాలు అయితే వేసుకుంటున్నా.
కాలువలు మొత్తం అయిపోయినాక పోతుండు.
ఇక్కడ చూడండి, నేను ఎట్లయితే విత్తనం వేసుకుంటున్నానో అట్లా మట్టి అంతా కూడిపి మళ్ళీ కొంచెం హోల్ చేసి అందులో విత్తనం అయితే వేసుకుంటున్నా.
ఏమో ఎంత మొలుస్తాయేమో డౌటే.
మట్టి లూజ్ కావడానికి అట్లా అబ్బాయి అయితే హెల్ప్ చేసిండు నాకు. చూడండి, ఇలా వేసుకోవాలన్నమాట.
పడుతున్నాయా? నా చెయ్యి ఒకటే చూపి అన్నయ్య.
ఎక్కువ లోతు తీస్తే మళ్ళీ విత్తనం లోపలనే ఉండిపోయి జర్మినేట్ కాదు.
నేను మంచిగా లేని ఈరోజు గలీజున్నా.
అందు గురించి ఎంత విత్తనముకి ఎంత లోతు కావాలో అంతే లోతు తీసుకొని ఇట్లా విత్తనాలు వేసుకోవాలన్నమాట. ఈ రోజైతే విత్తనాలు అయితే ఉన్న నార్లన్నీ వేసుకున్నాము. బెండ విత్తనాలు అయితే వేసుకున్నా. మిగతా అయితే రోజు ఒక పని అయితే చేసుకుంటానండి. ఎందుకు అన్నీ ఒకటే రోజు అంటే కుదరదు కదా.
తర్వాత ఏం పెడదాము? వంకాయలు పెట్టేద్దామా? బా ఎంత హెల్ప్ చేస్తారు నిజంగా పిల్లలు. ఇది గట్టిగా ఉందండి, అందు గురించి ఇంత కాలువ వేస్తున్నాము. మట్టి కొంచెం గట్టిగా అయింది ఇక్కడ సైడు. ఇట్లా మళ్ళీ ఇట్లా లూజ్ చేసిన తర్వాత విత్తనం పెట్టినాక మళ్ళీ సెట్ చేస్తాం. ఇంత లోతులో పెట్టాము విత్తనము, కొంచెం మట్టి లెవెల్ అని పెడతాం అన్నమాట. వ్యవసాయం చేస్తే ఇంత కష్టం.
ఇదండి ఈరోజు మన గార్డెన్లో మొక్కలు పెట్టుకునే విధానము. నేనైతే కొత్త గార్డెన్లో ఈరోజు అయితే టమాటా 4 రకాల వంకాయలు, టమాటాల 2 రకాలు, వంకాయల 4 రకాలు, మళ్ళీ పచ్చిమిర్చి, మళ్ళీ బజ్జి మిర్చి, మళ్ళీ బెండ విత్తనాలు అన్నీ నాటుకున్నాను. ఇదండి ఈరోజు కొత్త గార్డెన్లో నేను నాటుకున్న మొక్కలు. కొంచెం 4-5 రోజుల తర్వాత ఈ మొక్కలన్నీ కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇక మంచిగా కనిపిస్తాయండి.
చూడండి, ఈరోజు ఉన్న కాడికైతే మొక్కలు అయితే ఇలా నాటుకున్నాము. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో.
ఇవన్నీ 40 డేస్ తర్వాత పూత ఖాతా స్టార్ట్ అవుతుంది. అప్పుడైతే మంచిగా ఇంకా అందంగా కనిపిస్తాయి అనమాట. ఈ పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ నేను ఇప్పుడు నాటుకున్నాయన్నీ, వంకాయ అన్నీ 40 డేస్లో అయితే పూత ఖాతాకు వస్తాయండి. ఈ రోజు అయితే ఎట్టకేలకు మన గార్డెన్లో అయితే మొక్కలు అయితే నాటుకున్నాను. చాలా హ్యాపీ ఉందండి. చాలా కష్టపడ్డామండి. ఒక 1 మంత్ నుంచి ఈ గార్డెన్కి మట్టి తేవడము, ఎరువు వేయడము, మళ్ళీ మడులు కట్టడము చాలా కష్టమైందండి. ఒక 1 మంత్ నుంచి కష్టపడితే ఇప్పటికే ఒక కొలిక్కి వచ్చి ఈ రోజు అయితే నారైతే నాటుకున్నాను. ఎట్టకేలకైతే ఈ రోజు అయితే నారైతే మన గార్డెన్లో పడిందనమాట. విత్తనాలు నారైతే వేసుకున్నాం అనమాట. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.